నమస్తే. కాలం మారుతున్న కొద్దీ మనిషి కూడా కాలంతో పాటుగా మారుతూ ఉండాలి, కాలంతో పాటు అప్డేట్ అవుతుండాలి. సమాజం మారిన తర్వాత చాలా అధునాతనమైనటువంటి పరికరాలు వచ్చినాయి. సమాజంలో వ్యవసాయానికి ఎన్నో అధునాతన పరికరాలు వచ్చాయి. అది వరి కోసే మిషన్ కావచ్చు, లేదంటే నాట్లు వేసే మిషన్ కావచ్చు. ఇదివరకు ట్రాక్టర్లతో మన పశువులతో చేసే పనిని యంత్రాలతో, అధునాతన యంత్రాలతో చాలా అద్భుతంగా చేస్తా ఉన్నది. అయితే మనిషికి కొంత భారం తగ్గుతున్నప్పటికీ సరే మనుషులకు వర్క్ లేకుండా పోయింది అనేది ఒక భాగం అయితే, పని తొందరగా అవుతుంది, కష్టం లేకుండా అవుతుంది, ఎక్కువగా కష్టపడకుండా తొందరగా అతి సులువుగా పనిచేసే అవకాశం అయితే ఉన్నది. అయితే ఇతను ఇక్కడ ఉన్న రైతు, అతనికి ఎలా ఆలోచన వచ్చిందో తెలియదు కానీ అతను నలుగురు చేసే పనిని ఒక్కరితోటే చేసుకుంటూ టైం సేవ్ చేసుకుంటూ ఇటు పని కూడా తొందరగా అయ్యే ప్రయత్నం అయితే చేస్తా ఉన్నాడు. ఆలోచన ఎట్లా వచ్చింది, ఏంటి, అతను ఏం చేస్తా ఉన్నాడు అనే అతని మాటల్లోనే వినే ప్రయత్నం అయితే చేద్దాం మనం.
యాదయ్య, చంద్రపల్లి, నల్గొండ మండలం, డిస్టిక్ నల్గొండ. అయితే ఇది దీంతో పెట్టబట్టి 2 సంవత్సరాలు అవుతుంది. మనుషులు అక్కెర లేకుండా కానీ ఇద్దరితోటి పని అయిపోద్ది. ఇటు గుంటక చేను తేడాగా అవుతుంది, అటు ప్లస్ పిండి పెట్టుడు కూడా పని జరుగుతుంది. 2 విధాలుగా లాభం ఉంది దీనివల్ల. ఇది మునుగోడు మండలంలో చేయించుకొచ్చాము.
ఇట్లా ఒక ఇప్పుడు నలుగురు పట్టేవాడిని ఇద్దరు ఇద్దరు
నలుగురు పట్టేది ఇద్దరేమే చేస్తున్నాం, ఇద్దరితోటి అయిపోతుంది. అదే మనుషుల దోలాడాలంటే వస్తారా రారా అనేది అదొక టెన్షను. అట్లా
అయితే ఇప్పుడు దీంతో అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, ఎంత పడుతుంది.
అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఎంత కావాలంటే అంతే వస్తుంటుంది అట్లా.
ఈ పత్తి చేనులో కలుపు తీయటానికి మరియు ఎరువులు వేయటానికి ఈజీ పద్ధతిలో దానికి బుర్ర తొడిగి మనుషులు లేకుండా ఎరువులు వేయటం, గుంటకతోటి గడ్డి లేకుండా అవుతుంది. దీనివల్ల మనకు డబ్బులు ఆదా అవుతుంది, పని సులభంగా జరుగుతుంది. ఇది కొత్త సిస్టమ్, 1 or 2 years నుంచే వచ్చింది ఈ సిస్టమ్, చాలా బాగుంది. ఇదివరకు ఎరువులు వేయాలంటే ఇద్దరు ఆడ మనుషులతోటి ఆరు ఒక ఆయన పొయ్యాల, ఒక ఆయన అరక దున్నాలి, నలుగురితోటి అయ్యే పని ఇప్పుడు ఇద్దరితోటి అవుతుంది. దీనివల్ల పని వేగవంతంగా అవుతుంది, సులభంగా ఉన్నది. కిరాయికి తీసుకున్నాను, ఎకరాకు 1000 రూపాయలు తీసుకుంటారు. అదే మళ్ళీ మనుషులు కావాలంటే అరక కావాలి, ఇద్దరు ఆడ మనుషులు ఎరువులు వేయాలి, చాలా మళ్ళీ ఒకరు పోయాలి, అంటే టోటల్గా నలుగురితోటి అయ్యే పని ఇద్దరితోటి అవుతుంది. లేబర్ ఛార్జ్ సేవ్ అవుతుంది, మంచిగా చక్కగా ఒక్క తీరుగా పోతుంది. దీనివల్ల ఎక్కువ తక్కువలు అనేది ఉండకుండా ఒకే లెవెల్గా బుర్ర సిస్టమ్ కదా అది, దాంతో ఒకటే తీరుగా వస్తుంటుంది.